MBK news కి స్వాగతం. వార్తలు చదువుతున్నది చైత్ర.
సూర్యాపేట జిల్లా huzoor nagar పట్టణంలో bjp ఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై నిరాధార ఆరోపణలు చేశారని, మహేశ్వర్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని huzoor nagar పోలీస్ స్టేషన్లో congress పార్టీ నాయకుడు ఎరగని నాగన్న గౌడ్ ఫిర్యాదు చేశారు. మహేశ్వర్ రెడ్డి వ్యక్తిగతంగా ఎదగడానికి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై తప్పుడు ఆరోపణలు చేశారని, మహేశ్వర్ రెడ్డిపై చర్య తీసుకోవాలని పోలీసులను కోరారు.
2-3 రోజులుగా తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు huzoor nagar ఎమ్మెల్యే అభివృద్ధి ప్రదాత uttam kumar reddy గారు మాజీ సైనికుడు, దేశ సరిహద్దుల్లో పోరాడిన ఒక మహోన్నత వ్యక్తిపై మరి తన యొక్క వ్యక్తిగత ప్రాబల్యం పెంచుకోవడానికి బీజేఎల్పీ లీడరు ఏలేటి మహేశ్వర్ రెడ్డి అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే తను ఒక లీడర్ కావటం కోసం ఒక పెద్ద నాయకుడిని టార్గెట్ గా చేసి ఆరోపణలు చేసి నాయకుడుగా నేను చలామణి కావాలని అవివేకంతోనే uttam kumar reddy గారి మీద నిందారోపణలు చేస్తున్నాడు. వాటిని ఖండిస్తున్నాం huzoor nagar congress పార్టీ తరఫున. ఎందుకంటే congress పార్టీలో అత్యంత మహోన్నత విలువలు కలిగిన వ్యక్తి uttam kumar reddy గారు, ఓటమి ఎరుగని నాయకుడు, మరి ఎక్కడ కూడా అవినీతి మచ్చలేదు. 6.5 ఏళ్లు పిసిసి అధ్యక్షుడిగా, మరి అనేక సంవత్సరాలు ఒక ఎంపీగా, ఒక 7 సార్లు ఎమ్మెల్యేగా ఈ యొక్క huzoor nagar ఒక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో రాష్ట్రంలోనే ముందంజలో ఉంచిన ఘనత uttam kumar reddy గారిది. ఎక్కడ కూడా ఎలాంటి అవినీతి మరకలేని వ్యక్తి మీద మరి you tax అని, అదేవిధంగా కేంద్రంలో ఉన్నటువంటి congress నాయకత్వానికి మరి uttam kumar reddy గారు నిధులు చేరవేస్తున్నారని, పైగా గవర్నమెంట్ అఫీషియల్స్ ను కూడా అతను దాంట్లో ఇంక్లూడ్ చేసి uttam kumar reddy గారి మీద నిందారోపణ చేయడాన్ని ఖండిస్తున్నాం. ఈ రోజు ఇక్కడ huzoor nagar పోలీస్ స్టేషన్ లో ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారి పైన ఈ రోజే దరఖాస్తు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ ఉన్న మా అందరూ ప్రజాప్రతినిధులు, congress నాయకులందరూ కూడా అతని మీద తీవ్రమైన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి ఎలాంటి ఒక నిజమైనటువంటి ఆరోపణలు చేయకుండా ఈ యొక్క నిందారోపణలు చేయడం అనేది అవివేకం. మరి ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారికి ఆ నాయకత్వం పేరు రావటం కోసమే కానీ వేరే ఏం లేదు అది. మరి ఇలాంటి అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా మరి రేవంత్ రెడ్డి గారు ఇవాళ పేద ప్రజల కోసం సన్న బియ్యాలు, మరి పేదలు ఎక్కువ దుడ్డు బియ్యం తినరని మరి మంత్రి గారు uttam kumar reddy గారు సివిల్ సప్లై మినిస్టర్ గా చేసిన సూచనను ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పరిగణలోకి తీసుకొని మరి సన్న బియ్యానికి కూడా 500 రూపాయలు ఒక ఇవ్వటాన్ని ఈ యొక్క bjp నేతలు జీర్ణించుకోలేక నిందారోపణలు చేస్తున్నారు. congress పార్టీ ఇంకా 10 సంవత్సరాలైన అధికారంలో ఉంటుందని, uttam kumar reddy గారు లాంటి ఒక అత్యుత్తమ విలువలు గల వ్యక్తి నాయకుని మీద ఆరోపణలు చేస్తేనే మాకు పబ్బం గడుస్తుందనే ఒక ఆలోచనతోని bjp నాయకుడు ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న ఆరోపణలు ఇవి ఒక uttam kumar reddy గారిని అంటున్న ఆరోపణలు కాదు. ఈ యొక్క huzoor nagar నియోజకవర్గంలో ఉన్నటువంటి 5 లక్షల మంది ప్రజల మనోభావాలను దెబ్బతీసే విధంగా మాట్లాడిండు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.